Audio Jungle. Audio Jungle.
వారానికి ఒక్క రోజు కాదు సార్ మేము కూర్చునేది. మమ్మల్ని అట్లా ఇబ్బంది పెడితే ఎట్లా?
విన్నావా? అందరం చచ్చిపోతాం సార్ మమ్మల్ని కూరగాయలు అమ్మలేకపోతే. విన్నావా? వారానికి ఒక్క రోజు సార్ మేము అమ్మేది, వారానికి ఒక్క రోజు. ఏదో పొట్ట తిప్పల కోసానికి పోరగాళ్ళని సాదుకునేందుకు వచ్చినాం మేము. విన్నావా? విన్నావా? దయచేసి అందరం
కలెక్టర్ ఆఫీస్ కాడికి పోయి ఆ కలెక్టర్ అమ్మతోటే చెప్తాం ఇక మేము మా బాధలన్నీ.
మాకు ఇల్లు లేదు, భూమి లేదు, జాగా లేదు, ఏం లేదు. చేసుకుంటేనే బతికినట్టు, లేకుంటే లేదు.
అంటే గత నాకు తెలిసిన అంటే ఇరవై సంవత్సరాల నుంచి ఇదే బజార్లో కూడా నడుస్తున్నది. కొందరు కావాల్సుకొని పని కట్టుకొని హాస్పిటల్లో కానీ అదే స్కూల్లో విద్యా సంస్థలు కానీ వాళ్ళ వాళ్ళ వెతుకుతలాడతారని చెప్పి ఈ పేదోళ్ళ పొట్టలు కొట్టడానికి కోసం ఈరోజు ప్రతిరోజు వీళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. మూడు వారాల నుంచి వాళ్ళు పట్టుకొచ్చుకున్న కూరగాయలు ఇవాళ ఉంటాయి, గంట తర్వాత ఖరాబ్ అవుతాయి. అవి నలింపు చేసి వందల మంది గొర్రెల మీద తోడంగా లెక్క తోడ లెక్క వచ్చి వాళ్ళ మీద పడి వాళ్ళ గుంజి రోడ్ల మీద వార వస్తున్నారు. మేము ఒక్కటే కమిషనర్ గారికి విన్నపించుకునేది ఏమంటే, మాకు మార్చిలో ఎక్కడైతే టెండర్ ఇచ్చిల్లో అదే విధంగా ఇక్కడ ఇచ్చి మేము కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది పోయిన వారం. అయ్యా కొన్ని వ్యాపార వాళ్ళని వాళ్ళ సలహాలు కూడా తీసుకొని ఇది ఎక్కడ మార్చితే బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ వాళ్ళకే పార్కింగ్ లేవు, వాళ్ళ విద్యా సంస్థలకు ఇబ్బంది అవుతుంది అని హాస్పిటల్కి ఇబ్బంది అవుతుంది అంటే వాళ్ళ మెట్లే రోడ్ల మీద ఉన్నాయి, వాళ్ళ పందిర్లు వాళ్ళ ఫ్లెక్సీలు మొత్తం రోడ్ల మీద ఉంటే తొలగిస్తలేరు. ఎందుకంటే వాళ్ళు డబ్బున్న వాళ్ళు కనుక వాళ్ళ పేదోళ్ళ పొట్టడం కొట్టడం కోసం వాళ్ళు ఇదంతా గీళ్ళ మీద రాజకీయం చేసుడు కాదు. ఒకవేళ మీరు ఏదైనా చేయాలనుకుంటే వాళ్ళకి ఎక్కడెక్కడైతే ఉన్నాయో పార్కింగ్లు వాళ్ళ పార్కింగ్ స్థలాలు ఈ కొందరు కాంప్లెక్స్లో ఈ రోడ్డు వెడల్పు ఎంత, ఫస్ట్ ఆ రోడ్లో ఉన్న అక్రమ కట్టడాలన్నీ అవి కూల్చిన తర్వాత ఈ పేదోళ్ళ పొట్ట కొట్టండి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఏదైనా మారవాలనుకుంటే మీ కమిషనర్ గారికి దయచేసి చెప్తున్నాం, వీళ్ళ పేదోళ్ళ పక్షాన్ని ఏంటంటే ఒక్కసారి ఆలోచించండి కమిషనర్ గారు. మీరు ఆలోచన బాగానే ఉండొచ్చు, సరే ఇక్కడ ఇబ్బంది అవుతుంది హాస్పిటల్ పరంగా, హాస్పిటల్ వాళ్ళకు వాళ్ళ పర్మిషన్ కట్టుకుంటప్పుడు హాస్పిటల్ కోసమే కట్టిర్రా, అసలు వాటికి ఫైర్ బాపతి ఏమైనా పెట్టిరా గది చూడండి ఫస్ట్. ఈ పేదల పొట్టడం కొట్టడం కోసం కాదు. అదేవిధంగా ఇక్కడి నుంచి ఎక్కడ చూస్తే రోజు వందల మంది ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళకి పెద్ద పెద్ద అపార్ట్మెంట్ అంతస్తులు ఉంటాయి. ఒక్కొక్క దానికి ఐదింటికే పర్మిషన్ ఉంటుంది, నాలుగింటికే పర్మిషన్ ఉంటుంది. కానీ అక్రమ కట్టడాలు కట్టిన కాబట్టి కూల్చేయండి ఫస్ట్. వాళ్ళ మెట్లు కూడా రోడ్ల మీద ఉన్నాయి. ఒక్కొక్క ప్లాన్లా ఒక పక్క షటర్లు ఉంటాయి, ఇంకొక పక్క అదనపుగా ఎటు అయితే అటు మలుచుకొని ఎక్స్ట్రా షటర్లు పెట్టిర్రు. అవి తొలగేయండి ఫస్ట్. ఇక్కడున్న ఎవరైతే కంప్లైంట్ చేసిరో లేకపోతే ఎక్కడైతే ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ డాక్యుమెంట్ తీసుకొని మీరు వీళ్ళకి న్యాయ వాళ్ళని తీసేసి తర్వాత నెక్స్ట్ మార్చిలో మీరు ఎక్కడ మారవాలనుకున్నా ఇప్పుడు, ఎందుకంటే ఇక్కడి నుంచి మారితే అక్కడ కూడా అక్కడ కూడా కొన్ని ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి, కొన్ని ట్రావెల్స్ ఉన్నాయి, వాటి కూడా మీరు మరి వీళ్ళు అక్కడికి పోతే వాళ్ళని కూడా మారుతారు. అదేవిధంగా రేపు ఇంకో ఇంకో రెండు నెలలు మూడు నెలలు అయితే వడ్ల పంట వస్తుంది, అది మార్కెట్ దారి, అది పచ్చి బట్టలు పోతాయి. ఎవరి మీద బ్రేక్లు ఫెయిల్ ఏదైనా జరిగితే జరగరాని జరిగినప్పుడు వాళ్ళు ఏదో కష్టం చేసుకుంటే ఒక పూట బతికేటోళ్ళు, వాళ్ళని మాత్రం ఇబ్బంది పెట్టకుండా దయచేసి కమిషనర్ గారు, ఎందుకంటే అదేవిధంగా కొండూరు కాంప్లెక్స్లో కూడా అదే మన బొమ్మలగూడి ప్లేస్లో కూడా వాళ్ళు కూడా ప్రతిసారి ఇబ్బంది పెడుతున్నారు, అక్కడ కూడా ఇదే స్థితి కడుతున్నది. కాబట్టి దీనికి సొంత స్థలం నిర్ణయిస్తేనే టెండర్ పెట్టండి, లేకపోతే అవసరం లేదు.
ఇదే రోడ్ల మీద అమ్ముకుంటాం, ఇదే రోడ్ల మీద అమ్ముకుంటాం.
ఎందుకంటే మీది ఇదే, ఎందుకంటే వాళ్ళని రోడ్ల మీద తొలియకుండా వీళ్ళదైతే చేయాలి.
దయచేసి
ఇక్కడ.
అంతే.
వారానికి ఒక్కసారి.
ఈటల రాజేందర్ సార్ వచ్చి మంగళ.